ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో World Book of Records award అందుకున్న తొలి నటుడుగా బాలయ్య చరిత్ర సృష్టించాడు. సినిమా ఇండస్ట్రీకి ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయనకు ఈ పురస్కారాన్ని అందించనున్నారు. అయితే ఈ సందర్భంగా ఆగస్టు 30న హైదరాబాద్లో బాలయ్యను సత్కరించనున్నారు. దీంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే AP deputy CM power star Pawan Kalyan నటసింహం బాలయ్య సాధించిన అరుదైన ఘనత గురించి ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తెలుగు చలనచిత్ర రంగంలోకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నట వారసుడిగా అడుగుపెట్టి జానపదాలు, కుటుంబ కథా చిత్రాలు, యాక్షన్ చిత్రాలతో ప్రేక్షకులను బాలయ్య మెప్పించారన్నారు పవన్ కళ్యాణ్. అలాగే నట జీవితంలో 50 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేసుకున్న తరుణంలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించిన ప్రముఖ నటులు హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ శ్రీ నందమూరి Balakrishna గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. ఆయన మరిన్ని సంవత్సరాలు తన నటనతో ప్రేక్షకులను అలరించాలని, ప్రజాసేవలో ఎప్పటిలాగే తనదైన మార్కు చూపిస్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ బాలయ్యను ఉద్దేశించి రాసుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఇకపోతే టాలీవుడ్కు Balakrishna చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆ మధ్యనే పద్మభూషణ్ పురస్కారం వరించింది. ఇప్పుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కడంపై అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నందమూరి అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. బాలయ్య మంచి మనసుకో అంతా మంచే జరుగుతుందని సోషల్ మీడియాలో ఆసక్తికర కామెంట్స్ రాసుకొస్తున్నారు. ఇక కొందరైతే నెక్స్ట్ టార్గెట్ పద్మవిభూషణ్ అంటున్నారు. సినిమాల్లోనైనా రాజకీయాల్లోనైనా బాలయ్యకు ఎదురులేదంటున్నారు బాలయ్య వీరాభిమానులు.